అల్లూరి జిల్లా దేవీపట్నంలో తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు సీతంశెట్టి వెంకటేశ్వరరావు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలైన అభివృద్ధి మాత్రం శూన్యమని అన్నారు. అందులో భాగంగా రంపచోడవరం నియోజకవర్గంలోని పలు గిరిజన గ్రామాలలో అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేసి శిలాఫలకాలు నిలబెట్టారు. కానీ వాటి అభివృద్ధి పనులను మరిచారు అని అన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రజలు కూడా మిమ్మల్ని మర్చిపోతారని అన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు పూర్తి కావస్తుంది. అయినా ఏజెన్సీ ప్రాంతం పైన అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమ విషయంలో కానీ పూర్తిగా నిర్లక్ష్యం వహించిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. దాని ఉదాహరణ ఏంటంటే, గోపాలకృష్ణ ద్వివేది గారు ఐఏఎస్ అధికారి వారు పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉండి ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వంలో మంజూరు చేసినటువంటి ఐదు వేల కోట్ల రూపాయల పనుల్ని రద్దు చేయడం జరిగింది. ఆ రోజునే పత్రికా ప్రకటన రావడం జరిగింది. ఆ పనులు చేయకుండా ఇప్పుడు ఎన్నికలు సమీపించిన తరుణంలో మేము పనులు చేస్తాము అని చెప్పి గొప్పలు చెప్పుకుంటూ ఇక్కడ ప్రజాప్రతినిధులు ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలు శంకుస్థాపన చేస్తా వెళ్ళిపోతూ ఉన్నారు. ఎన్నికల గురించి తప్ప ప్రజల సంక్షేమం గురించి కాదు, అభివృద్ధి గురించి కాదు. ఉదాహరణకి వెలగపల్లి రావణపాలెం దగ్గర సీతపల్లి వాగు పైన బ్రిడ్జి కడతామని రెండు వేల పంతొమ్మిదిలోనే శంకుస్థాపన చేయడం జరిగింది. కానీ ఈ రోజుకి కనీసం ఒక్క బస్తా సిమెంట్ కూడా అక్కడ ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు. అదేవిధంగా తాడేపల్లి గ్రామంలో జలజీవన జలజీవన మిషన్ కింద ఇంటింటికి కుళాయి ఇస్తామని చెప్పి రెండు వేల ఇరవై ఒకటిలో శంకుస్థాపన చేశారు. ఇంతవరకు ఒక్క ఒక ఇంటికి కూడా నీళ్ళు ఇవ్వలేదు. ఇరవై సంవత్సరాల క్రితం మద్దివీడు వేటుకూరు రోడ్డు ఆగిపోయింది. పది వీళ్ళ ప్రభుత్వం వచ్చినాడికి పదిహేను సంవత్సరాలు పూర్తయింది. కానీ ఆ ప్రారంభించిన రోడ్డుకి మరలా వీళ్ళు ఈ ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలు శంకుస్థాపన చేయడం జరిగింది. అవన్నీ సాక్ష్యాధారాలు కూడా మీకు పెద్ద ఇవ్వడం జరిగింది. అలాగే నీలవరం నుండి గాలిగోపురం వరకు రోడ్డు వేస్తామన్నారు, ఈ రోజుకి లేదు. అంతెందుకండి, దగ్గరలో సబ్ కలెక్టర్ ఆఫీస్ పక్కనే ఐసిడిఎస్ ఆఫీస్ దగ్గర ఒక శిలాఫలకం వేశారు రెండు వేల ఇరవై రెండులో. ఆ పని ఈ రోజుకి పూర్తి చేయలేదు. ఇలాగ శిలాఫలకాలు వేయడమే తప్ప వాళ్ళు ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. ఎన్నికలు వస్తా ఉన్నాయని ఆదరా బాదరాగా ఆ పథకం ఇస్తున్నాము ఈ పథకం ఇస్తున్నామని చెప్పి చెప్పడం తప్ప మరే పథకాలు కూడా అభివృద్ధి పథకాన్ని తీసుకెళ్ళడం లేదనేది బహిరంగ సత్యం. ఇంతేకాకుండా గిరిజన ప్రాంతంలో ఎస్టీ సప్లాన్ నిధులు వస్తాయి, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది.
ఆ సప్లాన్ నిధులు, ఎస్టీ సప్లాన్ నిధులు ఒక వెయ్యి యాభై నాలుగు కోట్ల రూపాయలు ఎక్కడ పెట్టారు? ఈ డబ్బులు ఎవరికి ఇచ్చారు? అదేవిధంగా ఎస్సీ సప్లాన్ నిధులు ఎనిమిది వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు, ఈ డబ్బులు ఏమైనాయి? బీసీ సప్లాన్ నిధులు ముప్పై వేల ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు, ఈ డబ్బులు ఏమైనాయి? ఇదే కాకుండా మైనార్టీ సప్లాన్ నిధులు వాళ్ళకి ఇవ్వాల్సినవి ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై మూడు కోట్ల రూపాయలు, మొత్తం నలభై ఐదు వేల ఐదు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు నువ్వు పక్కదారి పట్టించావు ప్రజా సంక్షేమం డబ్బులు. ఎవరికి ఇచ్చావు ఈ డబ్బులు? ఎక్కడిచ్చావు నువ్వు? జమకరు చెప్పగలుగుతావా? చెప్పలేవు. రెండోది, గ్రామ పంచాయతీలకి పద్నాలుగు ఆర్థిక సంఘం, పదిహేనవ సంఘం నిధులు ఇవ్వడం జరిగింది, ఎనిమిది వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు. ఈ రోజు ఒక్క సర్పంచులకి పంచాయతీ నిధులు ఇవ్వక సర్పంచులు ఉత్సవ విగ్రహాల్లా మారిపోయారు, అది లేదు. ఇక నీ పరిపాలన ఏంటి గ్రామ స్థాయిలోను? అదేవిధంగా మీ పరిపాలనలో సుమారు పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగింది. ఈ పదమూడు లక్షల కోట్ల లక్షల కోట్ల రూపాయల్లో రెండు లక్షల యాభై ఒక్క వేల కోట్ల రూపాయలు నేను బటన్ నొక్కానని చెప్తున్నారు మీరు ముఖ్యమంత్రి గారు. మిగతా సొమ్ములో మూడు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు గత ప్రభుత్వాలు అప్పు చేసినాయి. మీ ప్రభుత్వంలో చేసిన ఏడు లక్షల కోట్ల రూపాయలు ఏమైనాయి? ఇంతవరకు ఏమైనా సమాధానం చెప్పగలిగారా మీరు? మీరు చెప్పలేకపోయారు. అది కాకుండా మరలా మీ ఏ డబ్బుకి సమాధానం చెప్పరు, కానీ నేను బటన్ నొక్కిన డబ్బులు ఇస్తానంటారు. ఇది సరైన విధానం కాదు. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఆసరా అని టోకరా చేస్తా ఉన్నా ప్రజలకి. ఇటువంటి మోసం చేయడానికే కాదు మీ పథకాలను పెట్టి. మీరు ఏనాడైనా బహిరంగంగా మీ ఎమ్మెల్యేలు కానీ, మీ ఎమ్మెల్సీలు కానీ, మీ ఎంపీలు కానీ మీరు ఇచ్చిన పథకాలు బహిరంగంగా పంచగలిగారు ఎప్పుడైనా? ఎక్కడైనాను ఎక్కడా పంచలేకపోయారు. దానికి కారణం ఏంటంటే ఏమి అందలేదు. దానికి కారణం వాళ్ళు సరిగా పనిచేయట్లేదని ఇప్పుడు వాళ్ళని తీసేస్తున్నారు. మీరు ఎమ్మెల్యేలను మారుస్తున్నారు, కొంతమంది టికెట్లు ఇవ్వటం లేదు. ఎమ్మెల్యేలని ఎంపీలని మార్చడం కాదు, వాళ్ళు టికెట్లు మానేయడం కాదు, అసలు ముందు మిమ్మల్ని మార్చాలని ప్రజలు చూస్తూ ఉన్నారు. అది అర్థం చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని మార్చాలని చూస్తున్నారు ప్రజలు. కాబట్టి ఈ విధంగా ఉంది కాబట్టి మీ పరిపాలన పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది ప్రజల్లోనూ. మేము అంటే తెలుగుదేశం ప్రభుత్వం, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనే పథకాలు ప్రకటించి అవి ప్రజల్లో తీసుకెళ్తా ఉంటే మీకు కన్ను కొడతా ఉంది, ఇబ్బంది పడతా ఉన్నారు మీరు. మేము అమలు చేస్తామన్నా ఖచ్చితంగా అమలు చేస్తాం. మేము సూపర్ సిక్స్ పథకాలను మాత్రం ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేసి చూపిస్తుంది. అదేవిధంగా మీరు ఎన్నికలకు ముందు ఇరవై ఐదు లక్షల ఇల్లు ఇస్తాను ఐదు సంవత్సరాలు అని చెప్పారు. ఎన్ని లక్షలు ఇల్లు ఇచ్చారు చెప్పండి.
ఏజెన్సీ ప్రాంతంలో ఒక్క ఇల్లు అయినా ఇచ్చారా మీరు? ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. కనీసం కేంద్ర ప్రభుత్వం లక్షా డెబ్బై రెండు వేల ఇల్లు ఇస్తే ఏజెన్సీ ప్రాంతంలో ఒక ఇల్లు కూడా మీరు ఇవ్వలేదు సరిగదా. లక్షా యాభై వేల రూపాయలు వాళ్ళు ఇస్తున్నారు, ముప్పై వేలు మీరు మ్యాచింగ్ గ్రాంట్ వేయాలి. ఆ ముప్పై వేలు కూడా ఇవ్వలేని పరిస్థితి మీది. దిశ దశ లేకుండా దిక్కులేని పరిపాలన మీరు చేస్తా ఉన్నారు. మీలాంటి పరిపాలన వ్యతిరేకించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మీరు స్వచ్ఛందంగా ఎన్నికలు పోటీ చేయకుండా ఉంటే మంచిదేమో ఆలోచించుకోండి ఒకసారి. పోటీ చేసి భంగపడి కంటే పోటీ చేయకుండా ఉంటే మంచిదేమో అని చెప్పి ఆలోచించుకోవాల్సిందిగా నేను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను.